అయ్యే రేపటికి అది
పొద్దున తెంపుడు ఏడైతుంది.
ఎవరు రేపటికి ఇప్పుడు చేస్తే ఎట్లేమ్మా?
తెంపు పొద్దుగాల మరి.
నువ్వేం చేస్తావు?
నేను ఆడుకుంటా గోటి.
గోటిలు ఆడుకుంటావు. గోటిలు ఆడద్దు, గోటిలు ఆట బంద్ చేసేయాలి. Hello guys, good morning, welcome to my channel. This is my fifty five challenge video. Guys, ఈరోజు అయితే నేను తెలుగులో అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. ఎందుకంటే నాకు ఇద్దరు ముగ్గురు మెసేజ్ చేసి అన్నాను తెలుగులో వ్లాగ్ స్టార్ట్ చేయని, అందుకే నేనైతే ఇప్పుడు తెలుగులో స్టార్ట్ చేస్తాను ఈరోజు. గైస్, నేనైతే ఎర్లీ మార్నింగ్ ఆరు నలభై ఆరుకి అయితే నిద్ర లేచిన. ఇప్పుడు నేను ఎడిటింగ్ చేస్తా, కొద్దిసేపు అయితే జిమ్కి వెళ్తా. నాకు ఇప్పుడు దాహం వేస్తుంది. పరిగడుపున రాగి గ్లాసులో నీళ్ళు తాగడం అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, రాగి గ్లాసు అయితే నీళ్ళు తాగుతున్నా నేను. ఆరోగ్య రాగి గ్లాసులో నీళ్ళు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జీర్ణక్రియ కూడా మెరుగుపరుస్తుంది. గైస్, టైం ఇప్పుడైతే ఏడున్నర అవుతుంది. ఇప్పుడు నేను జిమ్కి అయితే స్టార్ట్ అవుతా. గైస్, నేనైతే జిమ్కి అయితే చేరుకున్నా. జిమ్లో అయితే చూడండి ఎవ్వరు లేరు. చూడండి, జిమ్ మొత్తం ఖాళీగా ఉంది. జిమ్లో నేను నా తమ్ముడు తప్ప జిమ్ అయితే జిమ్లో అయితే ఎవరు లేరు. జిమ్కి అయితే ఎవరు వస్తారు, డైలీ ఖాళీనే ఉంటుంది. ఇలా ఖాళీ ఉండడం వల్ల మంచి, ఎందుకంటే మాకు జర పీస్ఫుల్ ఉంటుంది. జర పీస్ఫుల్ ఉండడం వల్ల ఇంకో ఇంకో రెండు రెప్స్ ఇంకెక్కువ కొడతాం. గైస్, నేనైతే జిమ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి అయితే చేరుకున్నా. ఇప్పుడైతే టైం ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. నేనైతే డైలీ జిమ్ కంప్లీట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తా కదా. మూడు గుడ్లు అలాగే రెండు బనానా. ఇది మన హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. దీంతో మన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. గైస్, నేనైతే రెడీ అయిపోయినా గుడికి వెళ్ళడానికి. ఈరోజు సోమవారం కదా, కాశీనాథ్ గుడికి వెళ్తా, శివుని యొక్క దర్శనం చేసుకుంటూ వచ్చు. గైస్, నేనైతే గుడికైతే చేరుకున్నా. ఇది మా ఊర్లోని చాలా పురాతనమైన శివుని యొక్క దేవాలయం. గైస్, నాదైతే శివుని యొక్క దర్శనం కంప్లీట్ అయిపోయింది. గైస్, నేనైతే గుడికి వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి అయితే చేరుకున్నా. ఇప్పుడైతే టైం పదిన్నర అవుతుంది. ఇప్పుడు షాప్ అయితే బయలుదేరుతాం. గైస్, నేనైతే లంచ్ చేయడానికి అయితే ఇంటికి వచ్చిన. చూడండి, త్రీ హండ్రెడ్ గ్రామ్ రైస్, అలాగే కూరనేమో చిక్కుడుగాయ, మా దాంతోపాటు స్నాక్స్ ఏమో పకోడీ తెచ్చుకున్నా మా షాప్లోకి నుంచి. దీంతో నా మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ అయిపోతుంది. గైస్, నాదైతే లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తిరిగి యథావిధిగా షాప్కి అయితే తిరిగి వెళ్ళిపోతాను. గైస్, నేనైతే షాప్ బంద్ చేసుకొని ఇంటికి అయితే చేరుకున్నా. ఇప్పుడైతే టైం తొమ్మిది అవుతుంది. ఇప్పుడు నేను డిన్నర్ అయితే చేస్తాను. ఏం చేస్తున్నావు? అయ్యే రేపటికి అది
పొద్దున తెంపుడు ఏడైతుంది.
ఎవరు రేపటికి ఇప్పుడు చేస్తే ఎట్లేమ్మా?
తెంపు పొద్దుగాల మరి.
నువ్వేం చేస్తావు?
నేను ఆడుకుంటా గోటి.
గోటీలు ఆడుకుంటావు? గోటీలు ఆడద్దు, గోటీలు ఆట బంద్ చేసేయాలి.
అట్లా.
ఆ, మరా ఇలా ఇప్పుడు ఆ, జ- అన్నం చేసినావా?
చేసి.
ఏం కూర ఇప్పుడు?
అదే కూర.
ఆ పూల మక్కలు చేసినావా?
చేయదు.
అరే చేయొచ్చు కదా మా పూల మకాన్. అవి ఎన్ని రోజులని అట్లా పెడుతున్నా నాకు అర్థం కాదు.
ఉండండి.
ఉండను. గైస్, నేనైతే డిన్నర్ చేస్తున్నా. డిన్నర్లో చూడండి, వైట్ రైస్ అండ్ మార్నింగ్ చేసిన కూర వంక చిక్కుడుగాయ, అలాగే స్నాక్స్ ఏమో పాపిడి అండ్ ఒక గుడ్డు తెచ్చుకున్నా. దీంతో మన డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. గైస్, నాకైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. నేనైతే వాకింగ్ చేయడానికి మా ఇంటి మీదకి అయితే వచ్చేసిన. ఇప్పుడైతే టైం పది అవుతుంది. ఇప్పుడు చూద్దాం నా వాకింగ్ ఎప్పటిదాకా కంప్లీట్ అవుతుందో. గైస్, నాకైతే వాకింగ్ కంప్లీట్ అయిపోయింది, నా వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం చూడండి, పది యాభై ఒకటి అవుతుంది. ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు చాలా thanks. Bye.